Postal ballot rules పై ఏపీ హైకోర్టులో వాదనలు ముగిశాయి. రేపు సాయంత్రం 6 గంటలకు తీర్పు ఇవ్వబోతోంది హైకోర్టు. ఆ బ్రేకింగ్ మనం చూస్తున్నాం. పోస్టల్ బ్యాలెట్ రూల్స్ పై ఏపీ హైకోర్టులో వాదనలు ముగిశాయి. దీనిపై ప్రతిపక్షాలు, అధికార పార్టీ ఏ విధంగా ఆరోపణలు ప్రత్యారోపణలు చేసుకున్నాయో మనం చూసాం. దీనికి సంబంధించి పోస్టల్ బ్యాలెట్ రూల్స్ పై ఏపీ హైకోర్టులో వాదన కూడా ముగిసింది. రేపు సాయంత్రం 6 గంటలకు తీర్పు ఇవ్వబోతోంది హైకోర్టు. రేపే ఎగ్జిట్ పోల్స్ కూడా ఉండబోతున్నాయి. పోస్టల్ బ్యాలెట్ రూల్స్ పై ఏపీ హైకోర్టులో వాదనలు ముగిశాయి. రేపు సాయంత్రం 6 గంటలకు తీర్పు ఇవ్వబోతోంది హైకోర్టు. మరిన్ని అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి విజయచంద్రన్ ఫోన్లో సిద్ధంగా ఉన్నారు. విజయచంద్రన్, ఏ రూల్స్ పై ప్రతిపక్షాలు ఇప్పటి వరకు కూడా వ్యతిరేకత వ్యక్తం చేస్తున్నాయి? వాదన ఏ విధంగా కొనసాగింది? కోర్టు ఏం చెప్తోంది? కోర్టు ఏం చెప్పబోతోంది? వాదన ఏ విధంగా జరిగింది?
ఆంధ్రప్రదేశ్ లో పోస్టల్ బ్యాలెట్లు డిసైడ్ ఫ్యాక్టర్ ఉన్నటువంటి నేపథ్యంలో చాలా నియోజకవర్గాల్లో ఈ టెన్షన్ మొదలైంది. ఈ నేపథ్యంలో అధికార వైసీపీకి ఈ పోస్టల్ బ్యాలెట్ వ్యవహారం ఒక ఛాలెంజ్ గా మారిందని చెప్పొచ్చు. ఒక విధంగా చెప్పాలంటే ఈ పోస్టల్ బ్యాలెట్లతోనే పలువురు అభ్యర్థుల యొక్క భవిష్యత్తు ఆధారపడి ఉంటుందని చెప్పేసి వైసీపీ భావిస్తా ఉంది. ఈ నేపథ్యంలో ఏదైతే ఈసీ ఇచ్చినటువంటి ఈ పోస్టల్ బ్యాలెట్లకు సంబంధించిన నిబంధనల సడలింపు ఏదైతే ఉందో అది తమకు ఇబ్బందికరంగా మారిందని చెప్పి వైసీపీ భావిస్తోంది. దీని మీద హైకోర్టు ఆశ్రయించడం జరిగింది. హైకోర్టులో దీని మీద పోస్టల్ బ్యాలెట్ డిక్లరేషన్ మీద అయితే గెజిటెడ్ అధికారి సంతకం మాత్రమే ఉండి సీలు హోదా లేకుంటే కనుక అది చెల్లుబాటు అవుతుందని చెప్పి ఇచ్చినటువంటి ఆదేశాలు ఏవైతే ఉన్నాయో ఎలక్షన్ కమిషన్ రూల్స్ కు విరుద్ధమని చెప్పేసి వైసీపీ తరపు అడ్వకేట్ తన వాదన వినిపించడం జరిగింది. ఈ ఎన్నికల కమిషన్ కింద పనిచేసే ఈ సిఓ మెమో ఇవ్వడం సరికాదు అని చెప్పేసి దీన్ని అభ్యంతరం వ్యక్తం చేస్తూ తమ వాదన వినిపించారు. ఈ సిఓ ఇచ్చినటువంటి మెమో ఏదైతే ఉందో దాన్ని నిన్న విత్డ్రా చేసుకున్నారు. అయితే దీనికి సంబంధించినటువంటి వ్యవహారంలో ఎలక్షన్ కమిషన్ ఇంకా నిర్ణయం అయితే కనుక తీసుకున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో దీని మీద వాదనలు జరిగాయి. ఈ రోజు ఏపీ హైకోర్టులో ఈ వైసీపీ తరఫున అభిషేక్ మను సంఘ్వి తన వాదన వినిపించారు. ఈ పోస్టల్ బ్యాలెట్ మీద ఈసీ ఇచ్చిన ఉత్తర్వులు ఏవైతే ఉన్నాయో ఈ విధంగా రాజ్యాంగ విరుద్ధము, ఈ ఎలక్షన్ల యొక్క ఏదైతే ఉందో నిష్పక్షపాత ఏదైతే ఉందో అది దెబ్బతీసే విధంగా ఉన్నాయని చెప్పేసి తన వాదన వినిపించారు. ఈ ఎన్నికలు డిసైడ్ చేసే అవకాశం పోస్టల్ బ్యాలెట్ ఉందని, కాబట్టి దీన్ని ఎటువంటి సడలింపులు కానీ లేకుంటే కనుక దీనికి సంబంధించిన వ్యవహారంలో మెమోలు ఇవ్వడం కానీ సరికాదు అని చెప్పేసి తన వాదన వినిపించాడు. ఈ ఈసీ ఇచ్చినటువంటి 3 సర్క్యులర్స్ ఒకేలా ఉన్నాయి, ఇవి ఎలక్షన్ రూల్స్ విరుద్ధము అని చెప్పేసి ఆయన తన వాదనలు వినిపించడం జరిగింది. ఈ 5,39,000 ఈ పోస్టల్ బ్యాలెట్లు ఉన్నాయి. ఇది ఏవైతే ఉన్నాయో ఇవి డిసైడ్ ఫ్యాక్టర్ గా ఉన్నాయి. ఎందుకంటే గతంలో ఎప్పుడూ లేనంత స్థాయిలో పోస్టల్ బ్యాలెట్లను ఉపయోగించుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలో రూల్ 27F, 54F, form 13A ఈ దీనికి సంబంధించినటువంటి రూల్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడాను ఎన్నికల నిబంధనలు ఖచ్చితంగా పాటించాల్సింది. ఈ పోస్టల్ బ్యాలెట్ వ్యవహారంలో ఎలక్షన్ కమిషన్ ఇటువంటి ఏవైతే కనుక రూల్స్ సడలింపు ఏదైతే ఉందో ఇది కరెక్ట్ కాదు అని చెప్పేసి ఆయన తన వాదన వినిపించడం జరిగింది. వాదనలన్నింటినీ ఇవి పూర్తయ్యాయి. దీని మీద రేపు సాయంత్రము 6 గంటలకు కోర్టు ఆర్డర్ ఇవ్వనుంది.
అంటే పోస్టల్ బ్యాలెట్ డిక్లరేషన్ ఫామ్ పై ఏ అధికారి సంతకం ఉంటే సరిపోతుంది అంటూ వాదన వినిపించారు విజయచంద్రన్. అంటే టీడీపీకి అనుకూలంగా ఉన్నాయి ఈ మార్గదర్శకాలు, దీనిపై ఖచ్చితంగా మార్పు జరగాలని కూడా అధికార పార్టీ తరపు న్యాయవాది వాదించారు. కాబట్టి మరి మార్గదర్శకాలు ఏదైనా మార్పు ఉండే అవకాశం ఉందా, లేదంటే యథాతథంగానే ఉండబోతోందా?
దీనికి సంబంధించి చూస్తే కనుక ఎక్కువ మంది ఓటు హక్కు వినియోగించుకోవడానికి అవకాశం కల్పించాలి. ఓటు హక్కు అనేది ప్రాథమిక హక్కు. ఈ హక్కును ఉపయోగించుకునే అవకాశం అందరూ కల్పించాలి. చిన్న చిన్న లోపాలు ఏవైనా ఉన్నా కూడాను వాటిని సర్దుకొని పోవాలి అని చెప్పి ఎన్నికల కమిషన్ భావించింది. దీనికి సంబంధించి అత్యధిక స్థాయిలో, ఎప్పుడూ లేనంత స్థాయిలో, రికార్డు స్థాయిలో ఈ పోస్టల్ బ్యాలెట్ ఉద్యోగులు ఉపయోగించుకున్నారు. ఉద్యోగులు ఉపయోగించుకున్నటువంటి ఈ ఎలక్షన్ ఓట్లు ఏవైతే ఉన్నాయో మొదటి నుంచి కూడా ఉద్యోగులు కొంత ప్రభుత్వ వ్యతిరేక విధానాలతో ఉన్నారటువంటి అభిప్రాయం సర్వత్రా వ్యక్తమవుతా ఉంది. ఇదే అభిప్రాయాన్ని అధికార వైసీపీ కూడా భావిస్తా ఉంది. ఈ నేపథ్యంలో ఈ 4,50,000 మంది ఓట్లు తమ ఎంప్లాయీస్ ఉపయోగించుకోవడం అనేది చాలా పెద్ద స్థాయిలో, గతంలో ఎప్పుడే కానీ ఈ స్థాయిలో ఓట్లు ఉపయోగించుకోలేదు ఉద్యోగులు. కాబట్టి ఇదంతా కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా పడితే ఎక్కువ పర్సెంట్ తమకు ఇబ్బందికరంగా ఉంటుందని భావిస్తా ఉంది.
Okay, right,
కాబట్టి ఈ రూల్స్ వ్యతిరేకంగా, అంటే రూల్స్ వ్యతిరేకంగా అని చెప్పలేం కానీ ఈ సడలింపు ఏదైతే ఇవ్వడం జరిగిందో ఆ సడలింపు తమకు నష్టదాయకంగా ఉంటుంది.
okay.
వీలైనంత వరకు దీన్ని పర్సెంటేజ్ తగ్గించాలా అని చెప్పేసి అధికార వైసీపీ.
సో దీనిపై రేపు సాయంత్రం 6 గంటలకైతే హైకోర్టు తీర్పు ఇవ్వబోతోంది. ఒక క్లారిటీ అయితే ఈ మార్గదర్శకాలకు సంబంధించి రాబోతోంది.